దొండకాయ pachadi రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ పచ్చడికి ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. అండ్ అలాగే ముఖ్యంగా ఈ pachadi వచ్చేసి ఇలాంటి నాన్ వెజ్ కర్రీ కాంబినేషన్స్లో తింటే అద్రిపోతుంది. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. నేనైతే చికెన్ కర్రీతోని పేరప్ చేశాను. అయితే కర్రీలో గ్రేవీ లేకుండా కాస్త దగ్గరగా ఫ్రై లాగా చేశానమాట. అంటే మంచి థిక్ గ్రేవీ కర్రీ లాగా అనుకోండి. చాలా బాగుంది. ఈ విధంగా pachadi కలిపి దాంట్లో చికెన్ కర్రీ నంచుకొని తింటే స్వర్గమే నిజంగా. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళైతే కనుక ఏదన్నా పకోడీ కానీ, లేదంటే కనుక మిక్చర్, మనకి బూందీ మిక్చర్ దొరుకుతుంది కదా, అది కూడా పేరప్ చేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ అనమాట. ముందుగా దొండకాయల్ని కాస్త నూనెలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక 2 టొమాటోలు, ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, దాంట్లోకి 2 స్పూన్ల నువ్వులు, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని తాలింపు వేసుకోవటమే. చాలా సింపుల్ అండి, అసలు చాలా ఎఫర్ట్లెస్గా చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయటం మర్చిపోవద్దు.